ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు మనం క్లాస్ 2 నేర్చుకోబోతున్నాం అనమాట. సో దీంట్లో ఏంటంటే మనం సైజెస్ని ఎలా తెలుసుకోవాలి, ఎగ్జాక్ట్ సైజుని మనకి మనం ఎలా చూసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. అండ్ అంతేకాకుండా చాలామంది ఇప్పుడు వీడియోస్ నేర్చుకుని చూసుకుని బ్యాంగిల్స్ చేయడం నేర్చుకుని సేల్ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే మనకి different different types of customers అనేది వస్తూ ఉంటారనమాట. కొంతమందికి ఏంటంటే వాళ్ళ ఎగ్జాక్ట్ బ్యాంగిల్ సైజ్ అనేది వాళ్ళకి తెలియదు, 24 తెలీదు, 26 తెలీదు, 2.5 అంటారు, లేదంటే 25 సైజ్ అంటారు. సో ఇలాగా చాలా రకాలుగా చెప్తారనమాట. సరే, మీరు ఒకసారి మీ బ్యాంగిల్ సైజు సరిగ్గా చెప్పండి అంటే, ఒకవేళ వాళ్ళ సైజు చిన్నదయ్యి మనకి పెద్ద సైజు చెప్పేసిన తర్వాత తీరా మనం బ్యాంగిల్స్ మేక్ చేసేసి వాళ్ళకి పంపించిన తర్వాత ఇవి మాకు లూజ్ అయిపోయినాయి, టోటల్లీ డిసప్పాయింటెడ్ అని చెప్పి మన మీదకే మొత్తం అంతా తోసేస్తారనమాట. సో అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఇన్ కేస్ వాళ్ళకి ఒకవేళ బ్యాంగిల్ సైజ్ మీద ఐడియా లేకున్నా మనం వాళ్ళకి చెప్పగలిగేటట్టయితే సో మనం లాస్ అనేది రాకుండా చూసుకోవచ్చు. సో అయితే ఇక్కడ ఏంటంటే నేను 24, 26, 28 సైజెస్కి మాత్రం ప్రజెంట్ సెంటీమీటర్స్ అనేది చెప్తున్నాను. కిడ్స్ బ్యాంగిల్స్ కూడా ఎలాగ సైజ్ చూసుకోవాలి అని చెప్పి అడిగారు. సో అడిగితే దానికి సంబంధించి కూడా మన దగ్గర మొత్తం అన్ని సైజెస్ అంటే 0.6 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. అంటే బార్న్ బేబీ దగ్గర నుంచి బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి. సో అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ లేవు ప్రస్తుతానికి. రెగ్యులర్గా ఎక్కువ ఏవైతే వాడతారో సో వాటినే నేను చూపిస్తున్నాను. మీకు క్లాసెస్ అయిపోయేలోపు మొత్తం కంప్లీట్ చార్ట్ అనేది ఇస్తానన్నమాట. సో బోర్న్ బేబీస్ దగ్గర నుంచి మీకు 2.12 సైజెస్ వరకు మీకు సైజెస్ అనేవి ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. అయితే ఇక్కడ చూడండి, నేను 24, 26, 28 సైజెస్ అనేవి మొత్తం ఇన్నర్ డయామీటర్ ఏదైతే ఉందో అది ఒక సర్కిల్ లాగా గీసుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను మెటల్ స్కేల్ అనేది వాడాను, ఐరన్ స్కేల్ అనేది వాడాను. సో మీ దగ్గర ప్లాస్టిక్ స్కేల్ ఉంటే మేబీ దానికి దీనికి ఒక డాట్ అంత అంటే వన్ లైన్ అంత గ్యాప్ వస్తుందేమో, లేదు అంటే రెండు ఈక్వల్గా ఉంటాయేమో, మరి నేను అబ్జర్వ్ చేయలేదన్నమాట దీనికి దానికి డిఫరెన్స్. ప్లాస్టిక్ స్కేల్ ఉండేదే, కాకపోతే ఏంటంటే అరుణ్ అది విరగొట్టేశాడు. మీకు 24 అయితే 6.5 cm వస్తుంది, 26 అయితే 6.8 cm వస్తుంది, 28 అయితే 7 cm అనేది వస్తుంది అనమాట. ఎందులో ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో అనమాట. మళ్ళీ కొంతమంది అంటారు ఈ చిన్నపిల్లల గాజులు మా పాపకి ఇంత ఏజ్ అండి, తనకి బ్యాంగిల్ సైజ్ ఎంత అయితే సరిపోతుంది అని అడుగుతారు. సో ఏజ్ని బట్టి మనకి బ్యాంగిల్ సైజ్ మెజర్ చేయడం అనేది ఉండదు అనమాట. అంటే ఈ పర్టికులర్ ఏజ్ వాళ్ళకి ఈ సైజ్ బ్యాంగిల్ సరిపోతాయి అనేది ఉండదు. ఎందుకంటే కొంతమంది సన్నగా ఉంటారు, కొంతమంది బొద్దుగా ఉంటారు, కొంతమంది సన్నగా ఉన్నా మన హ్యాండ్ ఏదైతే ఉంటుందో అది కొంచెం బ్రాడ్గా ఉంటుంది అనమాట. మళ్ళీ రిస్ట్ అనేది చిన్నగానే ఉంటుంది. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు పర్సనాలిటీస్ని బట్టి మనకి బ్యాంగిల్ సైజెస్ అనేవి డిసైడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అండ్ మళ్ళీ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి మెటల్ బ్యాంగిల్స్కి వచ్చేసేటప్పటికి మెటల్ బ్యాంగిల్స్ చాలా చిన్నగా వచ్చేస్తాయి మనం యాక్చువల్ సైజ్ కంటే. అంటే if for suppose మనది 24 సైజ్ అయితే మనం 28 24 అయితే 26 తీసుకోవాలి, 26 అయితే 28 తీసుకోవాలి. ఒకవేళ 28 అయితే 210 అవైలబుల్ ఉంటే 210 తీసుకోవాలి. ఎందుకంటే చూడండి ఇక్కడ మనకి ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో 6.5 వచ్చింది, మెటల్ బ్యాంగిల్స్కి వచ్చేసేటప్పటికి 6.2 వచ్చేసింది 24 సైజు. 26 సైజ్ వచ్చేసేటప్పటికి 6.8 ఉన్నది 6.4కి వచ్చింది. 28కి వచ్చేసేటప్పటికి 7 సెంటీమీటర్స్ ఉంది, మీకు 6.8 6.7 ఆ దగ్గరకు వచ్చింది. కాబట్టి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ మన సైజ్ ఏదైతే ఉందో ఆ సైజే తీసుకోవాలి, exact bangle size. Metal bangles మాత్రం మన సైజ్ కంటే దాని ఎక్స్ట్రా సైజ్ తీసుకోవాలన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా ఒకవేళ ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్లో చెప్పండి. సో దాన్ని బట్టి నేను మీకు చెప్తాను. ఇప్పుడు మళ్ళీ గ్లాస్ బ్యాంగిల్స్ కోసం చూద్దాం. గ్లాస్ బ్యాంగిల్స్కి ప్లాస్టిక్ బ్యాంగిల్స్కి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఇంచుమించు రెండు కూడా ఒకే సైజులో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఒకవేళ మీరు నేను ప్లాస్టిక్ బ్యాంగిల్స్ వాడలేను, మా ఇంట్లో ఒప్పుకోరు, పెళ్ళైన వాళ్ళు వాడకూడదు అంటారు కదా అని చెప్పి అనుకుంటే కనుక మీరు గ్లాస్ బ్యాంగిల్సే తీసుకోవచ్చు. కాకపోతే వాటికి కేర్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాంగిల్ సైజ్ కోసం పర్టికులర్గా ఇంత టైం తీసుకుని చెప్పడానికి రీజన్ ఏంటంటే, నేను ఒకానొక టైంలో నేను స్టార్ట్ చేసిన కొత్తలో అనమాట, నేను సేల్ చేయాలి అనే ఒక థాట్ నాకు వచ్చినప్పుడు నేను లోటస్ బ్యాంగిల్స్ ఆఫర్ అనేది ఎప్పుడైతే పెట్టానో సో ఆ టైంలో నాకు ఒక ఆర్డర్ అనేది వచ్చింది. ఒక కస్టమర్ ఏంటంటే 11:45, అది కూడా నైట్ టైంలో నాతో చాట్ చేసి బార్గెయిన్స్ చేస్తే నేను లేదండి ఆ ప్రైస్కి అవ్వదు అంటే ఆ లోటస్ సెట్ అంటే 1200 రూపీస్ లోటస్ సెట్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసి ఒక పార్ట్ ఒక హ్యాండ్కి, ఇంకో పార్ట్కి వచ్చేసి ఇంకొక సెట్ని సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకుంటే నేనేంటంటే స్టార్టింగ్ కదా, మనకు ఆర్డర్స్ రావడం అప్పుడే స్టార్ట్ అయింది, సరే వచ్చిన దాన్ని ఎందుకు వెనక్కి పంపించుకోవడం అని చెప్పి నేను ఒప్పుకున్నాను. సో ఒప్పుకోవడం నాది చాలా పెద్ద తప్పు అయిపోయింది అనమాట. అయితే ఇక్కడ ఏంటి, ఆల్మోస్ట్ నేను 7 అవర్స్ కంటిన్యూస్గా నైట్ అవుట్ చేసి నేను ఆ బ్యాంగిల్స్ ఆవిడకి సెండ్ చేస్తే ఆవిడ వేసుకున్నాక ఆ వంట చేతి నుంచి లూజ్ అయ్యి వచ్చేస్తున్నాయంట.
వచ్చేస్తున్నాయి, నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, నేను రిటర్న్ చేసేస్తాను, నా అమౌంట్ నాకు వెనక్కి వేసేయండి అని చెప్పి ఆవిడ అన్నారు. అంటే అప్పుడు నేను అన్నాను అనమాట, మీరు బ్యాంగిల్ సైజు 26 మీది 26 మీది అంటే 26 అని చెప్పారు. 26 బ్యాంగిల్ సైజ్ చెప్తే నేను 26 మేక్ చేసి పంపించాను. మరి 26కి మీకు ఎలా లూజ్ అయిపోయినాయి అంటే ఆవిడ బ్యాంగిల్ సైజు 22 అంట. సో 22కి 26 సైజ్ చెప్పారంట. నెక్స్ట్ సైజ్ తీసుకోవాలని 22 బ్యాంగిల్ సైజ్కి 26 చెప్పారట. అదేంటండి, నేను 2-3 టైమ్స్ అడిగాను మిమ్మల్ని, మీ బ్యాంగిల్ సైజ్ ఏంటి అని అంటే మీరు 26 అని చెప్పారు. సో దీంట్లో నా మిస్టేక్ ఎక్కడ ఉంది? సైజ్ చెప్పడం మీరు కరెక్ట్గా చెప్పాలి. ఇప్పుడు మీరు అవి పంపించేస్తే నేను ఏం చేసుకోను? ఆ రిక్వైర్మెంట్స్లో ఎవరు అడుగుతారు? నేను అంతసేపు కష్టపడిందంతా వేస్ట్ అయిపోతుంది కదా అంటే, మీరు సేల్ చేస్తారు కదా, మీ దగ్గరికి కస్టమర్స్ వస్తారు కదా, మీరు ఎవరో ఒకరికి ఇచ్చేయవచ్చు, నేను వెళ్ళిపోవాలి, నా అమౌంట్ నాకు రిటర్న్ చేయండి, నేను మీకు పార్సిల్ అనేది సెండ్ చేసేస్తాను అని చెప్పి. ఆ రోజు ఆవిడ పంపిన పార్సిల్ ఈ రోజు వరకు కూడా అలాగే అదే సేమ్ బాక్స్లో అలానే ఉంది. నేను ఏమన్నానంటే పార్సిల్ అమౌంట్ రిటర్న్ చేయడం కుదరదండి, దాంట్లో నా తప్పేమీ లేదు. సో సైజ్ చెప్పకపోవడం, కరెక్ట్గా చెప్పకపోవడం మీ తప్పు అంటే అస్సలు కావాలంటే మీకు రీప్లేస్మెంట్ చేస్తాను అన్నాను. రీప్లేస్మెంట్ కూడా మనం చెయ్యక్కర్లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా ఆమెని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక నేను ఏమన్నానంటే అమౌంట్ రిటర్న్ చేయడం కుదరదు, నేను రీప్లేస్మెంట్ ఇస్తాను అంటే నాకు రీప్లేస్మెంట్ వద్దు, నా అమౌంట్ నాకు రిటర్న్ చేసేయండి, నేను మీకు పార్సల్ చేసేస్తాను అంటే ఇంకా నాకు అంత ఆర్గ్యుమెంట్ నచ్చలేదన్నమాట. అయితే ఇంకా మనం అప్పుడే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇదంతా ఎందుకు, ఈ తలనొప్పి అంతా ఎందుకు అని చెప్పి పోతే పోయింది, మహా అయితే 7 గంటల కష్టం పోయింది అని చెప్పి అనుకుని ఆ పార్సిల్ అయితే మీరు సెండ్ చేసేయండి, నేను ఆ బ్యాంగిల్స్ని చూసుకున్నాక మీకు పేమెంట్ అనేది వేసేస్తానని చెప్పి చెప్పాను. ఆ రోజు నాకు వచ్చిన కోపం అయితే అంతా ఇంత కాదు. సో ఇక్కడ మన తప్పు ఎక్కడా లేదు, తను చెప్పడం తప్పు చెప్పింది. అండ్ అలానే ఇక్కడ లాస్ వచ్చింది ఎవరికి అంటే మనకు వచ్చిందనమాట. సో అలాంటివి మీకు రాకుండా మీరు చూసుకోవాలి అనుకుంటే 1కి 2 సార్లు మీరు తీసుకునేటప్పుడు ఆ బ్యాంగిల్ సైజ్ని కన్ఫర్మ్ చేసుకోండి. ఈవెన్ లూజ్ అయినా బాధే, ఒకవేళ టైట్ అయినా బాధే. సో కాబట్టి మన వంతుగా మనం తీసుకునే జాగ్రత్తలు మనం తీసుకుంటే మనం సేవ్ అవ్వచ్చు. సో ఇలాంటి లాసెస్ నుంచి. అక్కడ చూడండి, నా 7 గంటల కష్టం మొత్తం పోయినట్టేనా? ఈ రోజు వరకు ఆ బ్యాంగిల్స్ నా దగ్గరే ఉన్నాయి, అలానే ఉన్నాయి, అదే కవర్తో అలానే అదే బాక్స్లో ఉన్నాయి. సో వీటిని చూసినప్పుడల్లా నాకు అమ్మాయి మీద చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఇంకా ఏమీ చేయలేము అంతే. ఇలాంటివి చాలా చాలా ఎదురవుతాయి. సో ఎక్స్పీరియన్సెస్ చేసినప్పుడే మనకి తెలుస్తాయి అన్నమాట ఇంకా నెక్స్ట్ దానికి మనం ఎలా వెళ్ళాలి అనేది.
అయితే ఈరోజు వీడియో ఇదనమాట. సో రేపొద్దున్న ర్యాపింగ్ వీడియో అనేది ఉంటుంది కాబట్టి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కమెంట్ బాక్స్లో అడగండి. Thank you so much for watching. Have a good day. Bye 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 bye.